Hey guys, how you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel Travelwithushakiran. ఈ రోజైతే మనం ఉన్నాం వియత్నాంలోని సాపాలో. సో ఈ రోజు వచ్చేసి సాపాలో డే వన్. సో ఓవరాల్ వియత్నాంలో ఇవాళ లెవెన్త్ డే అనమాట. ఈరోజు sapa వెళ్తున్నాము. సాపాలో సో ఈరోజు sapa వచ్చేసాము. సాపాలో చలి ఎరగేసేస్తుంది అసలు. అసలు ఎంత చలి ఉందంటే అసలు we can't imagine. కొన్ని కొన్నిసార్లు స్నో కూడా పడుతుందంట ఇక్కడ. బట్ మేము ఇప్పుడు ఇవాళే వచ్చాం కదా, మాకు ఇంకా స్నో ఇంకా టచ్ అవ్వలేదు. అండ్ మేము రాత్రి అయితే బస్సు ఎక్కాము. ఎక్కడ హానోయిలో ఎక్కాము. మన హోటల్కి వచ్చి పిక్ చేసుకొని మినీ వ్యాన్లో ఒక పది నిమిషాలు జర్నీ చేశాక పెద్ద స్లీపర్లోకి ఎక్కించారు. షార్ప్ పది గంటలకి ఎక్కితే మనకి పొద్దున్న ఆరింటికి దింపేశారు. అంటే ఎయిట్ అవర్స్ జర్నీ పడింది. ఆరుకి దిగిపోయామన్నమాట సాపాలో. పొద్దున్నే చలి వర్షం అయింది. అయితే మేము ఏం చేసామంటే డైరెక్ట్గా మాకు sapa సెంటర్లో మాకు బస్సు ఎక్కడ ఆపాడో అక్కడ నుండి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న ఫాల్కో హోటల్ అనే దానికి వచ్చామన్నమాట. యాక్చువల్లీ చెక్ ఇన్ వచ్చి ట్వెల్వ్ నుండి స్టార్ట్ అవుతుంది మధ్యాహ్నం. కానీ మనం పొద్దున్నే ఆరింటికి వచ్చాం కాబట్టి మనకి ఎక్స్ట్రా ఒక వన్ ఫిఫ్టీ వియత్నామీ డాంగ్స్ అట్లా తీసుకున్నారు. సో ఇంచుమించు మన కరెన్సీలో ఒక నాలుగు వందల యాభై రూపాయలు అట్లా అనమాట.
Six hours early check in చేస్తున్నాం అండ్ రెండు రోజులకి రూమ్ తీసుకుంటున్నాం. So total overall seven lakhs తీసుకున్నాడు మన దగ్గర.
ఇది మాకు ఇచ్చిన రూమ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, చూపిస్తాను వ్యూస్.
ఒక పెద్ద క్వీన్ బెడ్ ఇచ్చారనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి విండో ఉంది, మౌంటైన్ వ్యూ కనబడుతుంది అండ్ సోఫా సెట్ అండ్ మనకి ఇక్కడ కెటిల్ ఇచ్చారు. ఒక టూ వాటర్ బాటిల్ ఫ్రీ ఇచ్చారు and washroom and twenty four hours మనకి హాట్ వాటర్ వస్తాయన్నమాట. గీజర్ ఉంది. మన రూమ్ చూడండి ఎలా ఉందో, బ్యూటిఫుల్ ఉంది. అండ్ రూమ్ విండోలోంచి బయటకి చూస్తే మొత్తం ఫాగ్, చలి చలి చలిగా ఉంది. అండ్ బయట మౌంటైన్ వ్యూ సూపర్ అద్దరిపోయింది అసలు. హోటల్ రిసెప్షన్ దగ్గర చలిమంట వేశారు. అబ్బా, ఇంత చలికి ఎంత ప్రాణం లేసొచ్చినట్టుంది ఈ చలిమంటకి.
సో సాపాలో ఇండియన్ గేట్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫుడ్ ఎలా ఉండబోతుందో చూద్దాం. బాయిల్డ్ ఎగ్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అంట రెండు పీసులు, అంటే నూట ఇరవై రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. ఉప్మా అరవై వేలు, నూట ఎనభై రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. పోహా కూడా నూట ఎనభై రూపాయలు అంట. జస్ట్ మినరల్ వాటర్ బాటిల్ చిన్నది స్మాల్ నలభై ఐదు రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. ఫాంటా మనకు నలభై రూపాయలు ఉంటుంది, డెబ్బై ఐదు రూపాయలు. వాటర్ బాటిల్ ఇది డెబ్బై ఐదు రూపాయలు, కొంచెం పెద్దది మనకి ఇరవై రూపాయలు. చూసారు కదా రేట్స్ ఎలా ఉన్నాయో. చికెన్ బిర్యానీ తీసుకొస్తాడు వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అంటే మన ఇండియన్ రూపీస్లో ఇంచుమించు ఐదు వందల రూపాయలు. ఇది ఒక్కరికి సరిపోతుంది అంతే.
రేట్లు పిచ్చి పిచ్చి. పెరుగన్నం మా అమ్మ ఉట్టుకునే తిను తినని బతిమలాడుతుంది, తిన్ను. మూడు వందల ముప్పై రూపాయలు ఇక్కడ. వన్ వన్ ల్యాక్ టెన్ వియత్నామీ డాంగ్స్ అంటే.
మన బిర్యానీ వచ్చింది ఐదు వందల రూపాయలు. చూడండి, గట్టిగా నోట్లో పెట్టుకుంటే నాలుగు ముద్దలకు రావు.
హే గాయ్స్, మనమైతే sapa మార్కెట్కి వచ్చామన్నమాట. ఎంట్రీ ఎంట్రీలోనే మంచి మంచి మొక్కలు, ఫ్లవర్స్. ఇవి చూడండి దుంపలు ఎంత భలే రెడ్డిష్ రెడ్డిష్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా పంది పంది, ఈ చెస్నట్ కేక్లు, పంది రేక్కాయలు తెగ అమ్ముతున్నారయ్యా. ఈ మార్కెట్ అంతా చూపిస్తాను రండి. రేక్కాయలు బాగా ఎండబెట్టేసినట్టున్నారు చూడండి. మొత్తం పందే, ఎండిపోయిన పంది, కుళ్ళబెట్టిన పంది,
పంది ముఖం, పంది ముఖం, పంది ముఖం, ఎండబెట్టిన పంది ముఖం, మొత్తం పంది పంది పంది.
సో ఇది వచ్చేసి sapa మార్కెట్ అనమాట. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మనం సిగరెట్లు తాగుతారు కదా మన సైడ్, సో వీళ్ళు ఇలా కాదు. ఇవి చూడండి, ఈ బొంగు కర్రల్లో ఉన్నాయి కదా, వాటిని వెలిగించి ఉఫ్ అని లాగుతారు. ఇలా రోజంతా ఇట్లాగా కాల్చుతూనే ఉంటారు. ఇది వియత్నాం వాళ్ళ ట్రెడిషన్ అంట. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ అమ్ముతున్నారు వీళ్ళు, బాగా డ్రై ఫ్రూట్స్ చాలా. వీళ్ళ ఫుడ్ ఇవన్నీ కూడా మొత్తం డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్నీ తింటారు, చక్కగా తింటారు ఇవన్నీ. కోడేంట్రా బాబు ఈ కలర్లో ఉంది, కోడి పేగులు కూడా తీసి అమ్ముతున్నారు. ఏందివి?
ఓ కోడిగుడ్లు, లోపల గుడ్లు గుడ్లు బాబోయ్. ఇదేమో పంది పంది బుర్ర ముఖం బాబోయ్.
ఈ
పందిని కోసారు కదా, వాటి పేగులు ఇవి. ఇంక ఇదేమో వచ్చేసి నల్లకోడి అంట. నల్లకోడి తెగ అమ్ముతున్నారు సాపాలో. పేగులు, గుడ్లు, బాచి. ఇవి చూసారా, రెడీమేడ్ సూ నూడిల్స్ అన్నమాట. కొన్ని రకాల సూప్స్లో వేసుకొని తినేయడమే అలాగా. ఇక్కడ చూడండి, కోడిగుడ్లు బాతుగుడ్లు, కోడిగుడ్లు బాతుగుడ్లు అమ్ముతున్నారు బాబోయ్. మేక కాళ్ళు తింటే ఆరోగ్యం అని తెలుసు, మరి పంది కాళ్ళు కూడా ఆరోగ్యమేనేమో, వీళ్ళు తెగ అమ్ముతున్నారు చూడండి. ఆ లోపల కాలేయము, గుండెకాయలు, కాళ్ళు, చేతులు అన్ని విడగొట్టేసి అమ్ముతున్నారు. ఈ అక్క కత్తులు తెగ నూరేస్తుంది అసలు, ఈ మొత్తం కసకస కొట్టేసింది. ఇక్కడ లైవ్ లో గవ్వల మీట్, ఇవి చూడండి స్క్విడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, చేపలు గీపలు అన్ని లైవ్ లైవ్ లో కొడుతున్నారు అనమాట మొత్తం ముక్కలు. ఇవి వచ్చేసి కోడి కాళ్ళు, కందరకాయ, గుండెకాయ అమ్ముతున్నారు చూడండి. చలి మింగేస్తుందిరా బాబు. ఇది చూడండి, ఫ్రెష్గా ఒక ఆవుని ఆవుని వేసారు, ఎద్దుని, ఎద్దో ఆవో మొత్తానికి వైట్గా ఉంది అది. దాన్ని ఫ్రెష్గా కొట్టేసి మొత్తం కాల్చారు ఫస్ట్ అయితే. కాల్చేసి వాటిని ముక్కలు ముక్కల కింద కట్ చేసేసి పేగులు విడదీసేసి అందులోపల బోన్స్ మీట్ వేరు చేస్తున్నారు. ఆ బోన్స్ చూడండి జస్ట్ కింద పాడేస్తున్నాడు ఆయన. ఈ బుడ్డాడేమో ఆ కవర్లో ఏరుకుంటున్నాడు. పాపం అనిపిస్తుంది. ఇక్కడ చాలామంది చిన్నపిల్లలతో అడుక్కోపిస్తున్నారు అనమాట, పాపం కదా. ఇది కోసిన గంటకే మొత్తం అమ్ముడుపోయింది మరి.
పొద్దున్న ఆరింటికి బస్ దిగాము. దిగిన కాడ నుండి ఇప్పుడు ఐదు అవుతుంది సాయంత్రము. బట్ మొత్తం అట్మాస్ఫియర్ పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఒకలాగే ఉంది. చినుకులు చినుకులు అంటే ముఖం మీద గట్టిగా వాన పడట్లేదు, జస్ట్ తుప్పర్లాగా పడుతుంది. మొత్తం ఫాగ్ కమ్మేసింది. మేము జస్ట్ లంచ్ చేసేసాక మధ్యాహ్నం అలా అలా తిరుగుతుంటే రోడ్డు మీద బైక్ కావాలా బైక్ కావాలని చాలా మంది రెంట్లు కావాలంటే ఇస్తామని చెప్పి తిరుగుతున్నారు. మనం వెళ్ళక్కర్లేదు, వాళ్ళే వస్తున్నారు. టూ డేస్కి త్రీ ల్యాక్ వియత్నామీ డాంగ్స్ అంటే మన దాంట్లో థౌజండ్ రూపీస్ అనమాట, ఇండియన్ రూపీస్ టూ డేస్కి అంటే డేకి ఫైవ్ హండ్రెడ్ పడింది.
హే గాయ్స్, మనమైతే ఇప్పుడు sapa నైట్ మార్కెట్ లో ఉన్నాము. మీకు ఈవినింగ్ చూపించాను కదా sapa మార్కెట్. ఇప్పుడు sapa నైట్ మార్కెట్ అంటే ఆ మార్కెట్ ముందరే మొత్తం ఫుడ్, డ్రై ఫ్రూట్స్, రకరకాల ఐటమ్, పంది కుక్క అనక అన్ని వేసి అమ్మేస్తున్నారు అనమాట. సో చాలా అయితే చాలా దారుణంగా ఉంది. పొద్దు నుండి కొండపోతగా చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. కానీ ఈ క్లైమేట్ చాలా అదిరిపోయింది. చూ మీకు ఇంక ఇక్కడ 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 దొరికే ఫుడ్స్ అన్ని కూడా చూపిస్తాను. వియత్నాంలో ఎక్కడైనా సేమ్ సేమ్, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్ గా ఉంది, చూపిస్తాను రండి.
ఫ్రెష్ ఫ్రెష్గా పంది మాంసం ఉడకబెడుతున్నారు అనమాట. గుడ్లకు గుడ్లు, కాలుకి కాలు, ఆ కాయ కాకాయ ఈ కాయ కాకాయ అన్నీ తీసేశారు, విడగొట్టేసి అమ్ముతున్నారు. బాబా బాబా కప్ప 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 స్వీట్స్ కూడా అమ్ముతున్నారు ఇందులో చూడండి. మైదాపిండి కార్న్తో హల్వాలు చేసి ఇక్కడ అమ్మేస్తున్నారు. మళ్ళీ దాని మీద పైన మైదాపిండి చల్లారు వీళ్ళు చూడండి.
మల్లెపూలతో టీ చేస్తున్నారు, హాట్ వాటర్ లో వేసుకొని తాగడమే.
బాగుందా?
టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉంది.
ఇక్కడ నెయ్యి, పాలు, పాల పదార్థాలు ఏం అమ్మరు. సింపుల్గా ఫ్యాట్ లేని ఫుడ్ తీసుకొని హెల్తీగా ఉంటారు. ఇది వచ్చేసి వియత్నాం వాళ్ళ ట్రెడిషనల్ డిజర్ట్స్ అన్నమాట. ఇవి ఎక్కడ కూడా షుగర్ వేస్తున్నట్టే అనిపించదు అసలు. ఎక్కువ బ్రౌన్ షుగర్ వాడతారు.
పందికూర, ఇవన్నీ చెస్నట్ అన్నమాట. వాటితో కేక్స్ తయారు చేస్తున్నారు. పర్లేదు బాగున్నాయి, కానీ హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ. ఇవన్నీ కూడా ఎండబెట్టిన రేక్కాయలు అన్నమాట. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో. ఎండబెట్టిన రేక్కాయ యాపిల్ కాయలా ఉంది, బాగుంది, పర్లేదు. ఇవి చూడండి, ఆప్రికాట్ లో ఉన్న ఈ ఫ్రూట్స్ అన్ని డ్రైడ్. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. మొత్తం కూడా ఇవన్నీ వియత్నాం లో డ్రై చేసినవి అనమాట. డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి.
వియత్నామీస్ తాగే సోయా టీ అన్నమాట. సోయా మిల్క్, సోయా గింజలతో చేస్తారు. హాట్గా కావాలంటే హాట్గా చేసిస్తారు, కూల్గా కావాలంటే ఐస్ వేసిస్తారు. ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. గంజి తాగుతాను చూడండి, ఆ గంజిలో ఉప్పు బదులు చక్కెర వేసుకొని తాగితే ఎలా ఉంటుందో అలా ఉంది.
ఈ మొత్తం ఎండబెట్టిన బీఫ్ అనమాట. టేస్ట్ చేయమని చెప్పి మొహం మీద పెడుతుంది. వామ్మో, ఇది చూడండి మొత్తం ఎండబెట్టేసిన బీఫ్ మొత్తం దాని మీద బొమ్మలు కూడా వేసారు. ఇదేమో పంది, ఎండబెట్టిన పంది. జస్ట్ ఈ కారం పొడులు ఉన్నాయి కదా, వాటిల్లో నంచుకొని తినేయడమే. వీళ్ళ స్నాక్స్ అనమాట. మనం ఈవినింగ్ పకోడీలు బజ్జీలు తింటాం అలా.
ఇది వచ్చేసి sapa సెంటర్ అన్నమాట. నైట్ వ్యూ చూడండి ఎలా ఉందో, అదిరిపోయింది కదా. sapa సెంటర్ మొత్తం sapa సెంటర్ నైట్ కలకలలాడిపోతుంది అసలు.
ఇక్కడ ఎక్కువ రెస్టారెంట్లు, మామూలుగా షాపింగ్స్ కానీ, ఇంకా మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట. కేఫ్స్, పబ్స్ ఎక్కువ ఉంటాయి రోడ్లో. కొంచెం కాస్ట్లీ హోటల్స్ కూడా ఉంటాయి. బాగా పైసలు ఉన్న వాళ్ళు ఇక్కడ రూమ్స్ తీసుకుంటారు.
నైట్ ఎయిట్ అయింది. ఇంకా కడుపులో ఏదో పడేసి ఇంకా కడుపులో ఏదో ఒకటి పడేసి ఇంకా పడుకోవాలి. సో గణేష్ sapa ఇండియన్ రెస్టారెంట్ అంట. రేట్లు ఎలా ఉంటాయో ఏమో కానీ ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళిపోదాం.
బిర్యానీ ఇద్దరికి సరిపోయింది. One lakh thirty five Vietnam dongs తినేసి బయటకు వచ్చేసాం. సో ఫైనల్గా ఇది సాపాలో మన డే వన్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.